కర్నూలు పార్లమెంట్ సభ్యులు బస్తిపాటి నాగరాజుతో కలిసి స్టేట్ గెస్ట్ హౌస్ లో ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించిన రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి శ్రీమతి సవిత, తిరుమలలో అనుకోకుండా జరిగిన ఘటనకు ప్రభుత్వానికి ఏమిటి సంబంధమని, బురద జల్లి శవ రాజకీయాలను మానుకోవాలని జగన్మోహన్ రెడ్డికి హితవు పలికారు.
లక్షలాది మంది ప్రజలకు గత 6 నెలలుగా తిరుమలలో ఎన్నో రీసెర్చ్ జరిగాయి, చాలా విధాలుగా అభివృద్ధి జరిగింది. ఏ విధంగా అంటే భక్తాదులు 6 నెలల నుంచి ప్రశాంతంగా మేము వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటున్నాం, మాకు మంచి ప్రసాదాలు, మంచి వసతులు, ఇక్కడ అన్ని సదుపాయాలు ఈ 6 నెలల నుంచి మారాయన్న విషయం ప్రజలందరికీ తెలుసు. మరి నిన్నటి రోజున జరిగినది చాలా బాధాకరమైన సంఘటన. అందుకు ముఖ్యమంత్రి గారే స్వయాన ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి పరిశీలించారు, అధికారులపై చర్యలు కూడా తీసుకున్నారన్న విషయం తెలుసు. అదేవిధంగా ఎవరైతే మరణించారో వారి కుటుంబానికి అండగా ఒక్కొక్కరికి 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించారు. అదేవిధంగా క్షతగాత్రులకు కూడా 2.5 లక్షలు, తీవ్రంగా గాయాలైన వారికి కూడా 5 లక్షల రూపాయలు మెడికల్ ఛార్జెస్ కూడా ముఖ్యమంత్రి గారు ప్రకటించారన్న విషయం తెలుసు. మరి తిరుపతి విషయం, తిరుమల విషయం, స్వయాన వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం లక్షలాది మందికి ఈరోజు దర్శనం చేసుకోవడానికి అన్ని సదుపాయాలు ఏర్పాటు చేశాం. ఇలాంటి సంఘటనలు జరగకుండా, మళ్ళీ మళ్ళీ జరగకుండా తీవ్రంగా అధికారులకు మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు, మా టీటీడీ బోర్డు చైర్మన్ గారు అధికారులకు దశ దిశ నిర్దేశించారన్న విషయం కూడా మీకు తెలుసు. కూడా జరగకుండా చూసుకోవడానికి తగిన చర్యలు తీసుకుంటున్నామన్న విషయం కూడా మేము తెలియజేస్తున్నాం. నిన్నటి రోజు జరగరాని జరగని విషయం జరిగితే మరి జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి రోజు శవరాజకీయాలు మొదలుపెట్టారు. మరి గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం చేశారో ప్రజలందరికీ తెలుసండి. జగన్మోహన్ రెడ్డి గారు, రోజా గారు, మీరు ఇలా మాట్లాడడం కాదు, అనుకోకుండా జరిగింది, దానికి ఏం చేయాలో మీ సూచనలు సలహాలు ఇవ్వాలే తప్ప ముఖ్యమంత్రి గారు రిజైన్ చేయాలి, టీటీడీ బోర్డు చైర్మన్ రిజైన్ చేయాలి, మంత్రులు రిజైన్ చేయాలి, ఏం మాట్లాడుతున్నారు? అక్కడ జరిగింది యాక్సిడెంటల్గా జరిగింది, వాళ్ళ గురించి మాట్లాడండి. రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు. మా ప్రభుత్వంలో ఈరోజు అభివృద్ధి పరుగులు పెడుతుంది.